Bhakti Channel కు స్వాగతం. జనవరి 15 సంక్రాంతి పండుగ ఈసారి కీడుతో వచ్చిందా? తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. జనవరి 15, 2026 సంక్రాంతి పండుగ మకర సంక్రాంతి, మకర సంక్రమణం, ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. పూర్వ సిద్ధాంతం ప్రకారం ఈ మకర సంక్రాంతి కీడుతో వచ్చింది. ఎందుకంటే ఈరోజు సంక్రాంతి దోషం ఉంటుంది అని కొన్ని ఆచారాలు చెబుతున్నాయి. కాబట్టి మన కుటుంబానికి ఎలాంటి కీడు లేకుండా ఉండాలి అంటే ఇంట్లో దీపారాధన చేసి చిన్న చిన్న పరిహారాలు అనేవి పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి భోగభాగ్యాలు కలుగుతాయి. సంక్రాంతి పండుగ పూజా విధానము. ఈరోజు పూజలు దానాలు పాటిస్తే మాత్రమే పూర్తి ఫలితం అనేది వస్తుంది. ఈరోజు ఏ నియమాలు పాటించాలి, పూజా విధానం, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా మన వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. సంక్రాంతి పూజా విధానము. కీడు ఉన్న రోజు ప్రత్యేకంగా సూర్యదేవుడు, గోమాత, పితృదేవతలకు చేయాలి. ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే లేచి ఈరోజు ఆలస్యంగా లేవకూడదు. సంక్రాంతి రోజున ఉదయం స్నానం చేసిన తరువాత ఆహారం అనేది తీసుకోవాలి. ఈరోజు స్నానం చేయకుండా ఎలాంటి ఆహారం అనేది తీసుకోకూడదు. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. ఇలా పసుపు రంగు వస్త్రాలు ధరించడం వలన అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో రాళ్ల ఉప్పుతో దిష్టి తీయించుకోండి. ఇలా చేయడం వలన దృష్టి బాధలు, నరదోషాలు అనేవి తొలగిపోతాయి. మీ ఆయుష్ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా వివాహమైన ఆడవారు ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేసి గొబ్బెమ్మను పెట్టాలి. మామిడి తోరణాలు కట్టాలి. ఇంటి ముందు చుక్కల ముగ్గు వేయాలి. ఇంటి సింహద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తు అనేది వేయండి. ఇలా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. తద్వారా లక్ష్మీదేవి అనేది త్వరగా మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ స్నానం చేసేటప్పుడు నీటిలో నువ్వులు కలిపి స్నానం చేయండి. ఈ విధంగా చేయడం వలన జాతక దోషాలు అనేవి తొలగిపోయి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ పండుగ నాడు ప్రతి ఒక్కరూ నువ్వులు తినాలని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈవేళ ప్రతి ఒక్కరూ నువ్వులు కానీ నువ్వులతో చేసిన పదార్థాలు కానీ తినాలి. ప్రతి ఒక్కరూ కూడా గుమ్మడికాయ కూరను తినాలి. ఈరోజు నువ్వులు బెల్లంతో పాటు గుమ్మడికాయ కూర తింటే ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇక ఈ సంక్రాంతి పండుగ నాడు ఇంట్లో కూరలు చేసుకునేటప్పుడు కూడా కొంచెం నువ్వులు వేసి కూరలు చేసుకోండి. మీ భర్త ఆయుష్ పెరగాలి అంటే ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ కూడా తులసి మొక్కకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి చుట్టూ 7 ప్రదక్షిణాలు చేస్తూ ఓం తులస్యాయ నమః అనే మంత్రాన్ని చదవండి. ఇలా చేయడం వలన భర్త ఆయుష్ అనేది పెరిగి దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇక మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈరోజు మీ ఇంట్లో ప్రత్యేకంగా ధూపం అనేది వేయాలి. కర్పూరం పైన లవంగాలు వేసి ధూపం వేసి ఆ ధూపాన్ని మీ ఇంట్లో అన్ని గదుల్లో మీ గదుల్లో మూలల్లో వేయడం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంకా ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా దేవ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఇక మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంక్రాంతి పండుగ నాడు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఏది చేసినా చేయకపోయినా సూర్యునికి ఆర్ఘ్యం అనేది సమర్పించండి. ఇలా చేయడం వలన జాతకంలో ఉన్న గురుబలం బలపడే అవకాశం ఉంది. తద్వారా మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఆ సూర్యునికి ఆర్ఘ్యం సమర్పిస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఇక ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. ఈ పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించి నైవేద్యంగా లక్ష్మీదేవికి సమర్పించండి. సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో కొత్త బియ్యంతో పాలు పొంగించి పొంగలి చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించడం వలన మీ ఆర్థిక పరిస్థితి అనేది బలపడుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించాలి. ఈ పండుగ నాడు విష్ణుమూర్తికి పూజించడం వలన కోరిన కోరికలు అనేవి త్వరగా నెరవేరుతాయి. కాబట్టి ఈరోజు మీ ఇంట్లో 2 నెయ్యి దీపాలు వెలిగించి విష్ణుమూర్తికి తులసి దళాలతో మాల వేసి లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో అలంకరించండి. ఇంట్లో దీపారాధన చేయండి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా శివలింగానికి అభిషేకం అనేది చేయాలి. దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ శివలింగానికి అభిషేకం అనేది చేయించండి. అలా కుదరని వారు ఇంట్లో గనక శివలింగం ఉంటే మంచినీటితో కానీ తులసి నీళ్ళతో కానీ అభిషేకం అనేది చేయండి. ఇక ఈ పండుగ నాడు ప్రతి ఇంటికి హరిదాసులు అనేది వస్తూ ఉంటారు. అలా హరిదాసులు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని ఖాళీ చేతితో పంపించకుండా బియ్యం కానీ కూరగాయలు కానీ దానం చేయండి. ఇలా చేయడం వలన వైకుంఠ ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక ఈ సంక్రాంతి పండుగ నాడు లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షించే ప్రత్యేకంగా ఒక మాల అనేది సమర్పించాలి. అదే యాలకుల మాల. 21 యాలకులను తీసుకొని ఒక పసుపు రంగు దారానికి గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. అలాగే సంక్రాంతి పండుగ నాడు సాయంత్రం 6 తర్వాత మీ ఇంటి గుమ్మం బయట 2 నువ్వుల నూనె దీపాలను వెలిగించండి. మీ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు, నరదోషాలు తొలగిపోతాయి. పూజా సమయాలు సాయంత్రం సంక్రాంతి రోజు ఉదయం ముందు స్నానం చేసి సూర్యోదయం తర్వాత పూజ ప్రారంభించాలి. శుభముహూర్తము: సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన తరువాత ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉత్తమం. రాత్రి పూజలు కీడు ప్రభావం వలన నివారించాలి. పాటించవలసిన నియమాలు: ఉదయం స్నానం చేసి ఇంటి దక్షిణముఖంగా ఉంటూ పితృదేవతలకు తర్పణం చేయాలి. లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసి ఆ కుంకుమను భార్యాభర్తలు ధరించాలి. గోమాతను పూజించి బెల్లం, నువ్వులు పెట్టాలి. సూర్యునికి నమస్కారం చేస్తూ ఓం హ్రీం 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 సహ సూర్యాయ నమః మంత్రం జపించాలి. చేయవలసిన పిండి వంటలు: అరిసెలు, పరమాన్నం తయారు చేసి కుటుంబంతో కలిసి భోజనం చేయాలి. దానము: పెసలు, నువ్వులు, బెల్లం, బట్టలు, ధాన్యాలు బ్రాహ్మణులకు ఇవ్వాలి. పెద్దలకు పూజ: ఇలాంటి పెద్దల పాదాలకు కడిగి నమస్కారం చేయాలి. గోర్లు కత్తిరించకూడదు, అప్పు ఇవ్వకూడదు. చేయకూడని పనులు: గోర్లు కత్తిరించకూడదు, మాంసం తినడం నిషిద్ధము. ఇలా చేయడం వలన ఆయుష్ తగ్గుతుంది. కీడు ప్రభావంతో రాత్రి పూజలు, భోజనం అనేది నివారించాలి. మంత్రాలు మరియు దానాలు ధ్యానం అనేది చేయాలి. సూర్యమంత్రం ఓం సూర్యాయ నమః అని 108 సార్లు, లక్ష్మీ మంత్రం ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః. దానము: తల్లి పుట్టినరోజు జన్మ నక్షత్రం ప్రకారము మేషము గోధుమలు, వృషభం వస్త్రాలు, మిథునం బొబ్బలు, కర్కాటకము బెల్లము, సింహము గుమ్మడికాయ, కన్య ధాన్యాలు, తులారాశివారు నువ్వులు, వృశ్చికం ఇల్లుపూస, ధనస్సు వారు పులిహోర ఆహారాలు, మకర రాశివారు గోధుమలు లేదా గోధుమ పిండి, కుంభరాశి వారు వస్త్రాలు లేదా కొత్త బట్టలు, మీనం వారు చందనం లేదా సుగంధ ద్రవ్యాలు. ఈ దానాలు తల్లి పుట్టినరోజు జన్మ నక్షత్రం ప్రకారం ఇవ్వడం వలన పూర్తి ఫలితం అనేది లభిస్తుంది. కీడు పరిహారం అదనంగా గోవు లేదా నువ్వులు దానం చేయవచ్చు. జనవరి 15, 2026 సంక్రాంతి కీడుతో వచ్చినందున ప్రత్యేకంగా పరిహారం అనేది పాటించాలి. ఈరోజు పూజలు, దానాలు మరింత శ్రద్ధగా చేయడం వలన దోషాలు అనేది తొలగిపోతాయి. ప్రత్యేక పరిహారాలు: వేప చెట్టు పరిహారము: ఉదయం 3 చెంబులు నీళ్లు పోసి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయడం వలన ఔషధ గుణాలతో కీడు దోషాలు తొలగిపోతాయి. గోవు దానము: నల్ల నువ్వులు, బెల్లం, గుమ్మడికాయ గోమాతకు పెట్టి దానం చేయాలి. సూర్యునికి ఆర్ఘ్యము: సూర్యోదయం తర్వాత నువ్వులు, పవిత్ర నీళ్లు కలిపి ఆర్ఘ్యం సమర్పించండి. ప్రధానంగా ఓం గ్రీని సూర్యాయ నమః 108 సార్లు జపించండి. పితృతర్పణం: దక్షిణముఖంగా నువ్వులు, అక్షింతలు పవిత్ర నీళ్లతో తర్పణం చేయాలి. ఇతర నియమాలు: రాత్రిపూట భోజనం, మాంసం, కలహాలు పూర్తిగా నివారించాలి. గాజులు ధరించి పూజ చేయడం మంచిది. దానాలు: రజితము, భూమి, ధాన్యాలు, పండ్లు బ్రాహ్మణులకు దానం ఇవ్వడం శుభము. ఈ పరిహారాలు పాటిస్తే కీడు దోషాలు పూర్తిగా తొలగిపోయి ఆయుష్ అనేది పెరుగుతుంది. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు చేయడం వలన ఈ కొత్త సంవత్సరం వచ్చిన సంక్రాంతి రోజున వచ్చిన కీడు మీ ఇంటిపై పడకుండా నివారించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.